మల్లన్న గారు చెప్పినట్టుగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది, అలాగే టోల్ ప్లాజాస్ అనే అంశం మీద, రెండింటి మీద ప్రధానంగా మనం ఈరోజు చర్చిస్తూ ఉన్నాం. బీసీ కమిట్పై దీంట్లో డిబేటు ప్రధానమైనటువంటి అంశాల కింద చూస్తూ ఉన్నాం. ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది రాష్ట్రంలో ఇక్కడ ఆమోదించైతే పంపుతున్నారు, కానీ సెంట్రల్లో అది అమలవుతుందా కాదా అనేటువంటిది ఒక పెద్ద ప్రశ్నార్థకంగా ఉంది. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ దీనిపైన ముందే ఒక మాట కూడా చెప్పింది. ఈ రిజర్వేషన్ సిస్టమ్ ఒప్పుకోమనేది వాళ్ళు చాలా క్లియర్ గా చెప్పారు. అంటే అంత ఈజీగా ఒప్పుకునేటువంటి అంశం కాదు. వాళ్ళని మెడ నుంచి ఒప్పించాల్సిన బాధ్యత మన బీసీ సమాజం అందరిపైన ఉందనేది నేను అనుకుంటాను. దానికోసం ఏ రకమైన పోరాటాలకైనా మల్లన్న గారి ఆధ్వర్యంలో ముందుకు నడుస్తామని తెలియజేస్తూ, అలాగే టోల్ ప్లాజాస్ విషయంలో కూడా ఇదొక మంచి ఆలోచన. సెంట్రల్ గవర్నమెంట్ కి నేషనల్ హైవేస్ కానీ స్టేట్ హైవేస్ కానీ ఇటు రాష్ట్రానికి అటు కేంద్రానికి ఇద్దరికి కూడా సెగదగ్గేటువంటి అంశం ఇది. ప్రతిరోజు కూడా కొన్ని లక్షల ఫండ్ అనేది రాష్ట్రానికి కేంద్రాలకి ఈ టోల్ గేట్ల ద్వారా వెళ్తా ఉంది. కాబట్టి ఆర్థిక వనరులు ఎప్పుడైతే మనం అడ్డుపడతామో ఖచ్చితంగా వాళ్ళలో ఒక ఆలోచన అయితే వస్తా ఉంది. ఖచ్చితంగా దానిపైన వాళ్ళు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. చర్చ అనేది జరుగుతుంది. నేషనల్ లెవెల్లో మీడియా కూడా దీనిపైన చర్చించడానికి ఒక మంచి అవకాశం. ఎందుకంటే ప్రతి టోల్ గేట్ లో కూడా national media, state media complete గా వాళ్ళంతా ఫోకస్ చేస్తారు. కాబట్టి ఇది రాష్ట్ర చర్చ కాదు, ఇది దేశ చర్చగా మారడానికి ఒక మంచి అవకాశం అది. కాబట్టి ఇది ఒక అద్భుతమైన ఆలోచనని భావిస్తాం మల్లన్న గారు. కాబట్టి దీనిపైన కూడా సమగ్రంగా మేము పనిచేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ జాబ్స్ కు సంబంధించి గవర్నమెంటే కాదు, ప్రైవేట్ సెక్టార్లు, అలాగే సొసైటీస్, కార్పొరేషన్స్, ఇట్లాంటి సెక్టార్లలో మన రాష్ట్రానికి సంబంధించిన ఎంతో ఫండ్, కొన్ని లక్షల కోట్ల రూపాయల ఫండ్ అనేది వాటికి వెళ్తా ఉంటుంది. అట్లాంటి ప్లేసెస్ లో మన బీసీ వర్గాలకు సంబంధించిన బిడ్డలు చాలా మంది కూడా సఫర్ అవుతా ఉన్నారు. వాళ్ళందరినీ కొంతమంది జాబ్స్ నుంచి రిమూవ్ చేయడం కానీ, కొంతమంది ఎన్నో రకాలుగా ఇబ్బందులను వాళ్ళని అరెస్ట్ చేస్తున్నటువంటి ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళకి మన బీసీ జాక్ నుంచి మా మద్దతు ఉంటుంది, మేము సపోర్ట్ చేస్తాము. మేము ఎవరికి ఆటంకం కలిగినా, ఎవరికి ఉద్యోగాల్లో ఇబ్బంది కలిగినా మా మద్దతు మీకు ఉంటుందన్న ఒక ధైర్యాన్ని మనం ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు ఖచ్చితంగా ఉద్యోగులు ఉద్యోగస్తులు అందరూ కూడా ఇటువైపు రావడానికి ఇష్టపడతారు. కాబట్టి ఇప్పటికి చాలా మంది రావాలని ఉన్నా ఆ ఉద్యోగాల్లో ఉండి పైన ఉన్నటువంటి అధికారులంతా అగ్రకులాల వాళ్ళు కాబట్టి ఎక్కడ మాకు అడ్డుపడతారు, ఎక్కడ మా ఉద్యోగాలు తీసేస్తారు, ఎక్కడ మేము రోడ్డు మీద పోతామో అనేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ జాకు నుంచి ఒక గట్టి మెసేజ్, మేము ఉన్నాము, మేము మేము చూసుకుంటాం, ఎవరికి బీసీ బిడ్డకు అన్యాయం జరిగితే మేము ఖచ్చితంగా వాళ్ళకి సమాధానం చెప్తాము అనేటువంటి విధంగా మనం వాళ్ళకి ఒక భరోసా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఆర్టీసీ ఎంప్లాయీస్ ఈ రోజు ఎంతో మంది బీసీ బిడ్డలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అలాంటి వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, సఫర్ అవుతుంది మన బీసీ బిడ్డలే. కాబట్టి వాళ్ళకి మీ నుంచి పూర్తిగా ఒక భరోసా కల్పించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ఎన్నో ఉద్యమాలకి పుట్టినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ దాన్ని కేంద్రంగా చేసుకొని యూత్ లో ప్రధానంగా ఒక శివాజీ అంటే యువతలో ఒక ఊపు వస్తుంది. ఆ పేరు చెప్పగానే ప్రతి ఒక్కరు నర నరన ఒక ఊపు అనేది రావడం, అట్లాంటి ఒక విధానాన్ని మన బీసీ జాక్ నుంచి కూడా ప్ర- యువతలో యు- యూనివర్సిటీని బేస్ చేసుకొని అక్కడి నుంచి ఆ విద్యార్థులలో ఒక ఉత్సాహ ఉత్సాహాన్ని నింపేటువంటి విధంగా తీసుకురావాలి. బీసీ, ఎంబీసీ అందరినీ కూడా కలుపుకొని ప్రతి కులం నుంచి కూడా ఒక్కరు ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా ఉండేటట్టుగా ఈ జాక్లో చూసుకొని వాళ్ళందరికీ కూడా ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అందు- ఇందులో భాగంగా మీరు ఎలాంటి మూవ్మెంట్ చేసినా ఈ షిప్ కెప్టెన్ మీరు కాబట్టి మీ యొక్క అడుగుజాడల్లో నడుస్తామని, మీతో పాటుగా మేము ఉంటామని బీసీ సమాజ్, నేను బీసీ సమాజ్ లో ఇప్పుడు స్టేట్ యూత్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. సూర్యారావు గారు ఈ మధ్య నాకు ఆ బాధ్యతలు అప్పచెప్పారు కాబట్టి మేము మా బీసీ సమాజ్ తరఫున పూర్తి స్థాయిలో మీకు మద్దతు ఇస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you, thank you so much.